ఈ సరే దాన్ని హ్యాపీ ఎండింగ్ అందామా, లేకపోతే అపూర్వ కలయిక అందామా, లేదా పండగ వాతావరణం అందామా, ఆనంద హేళ అందామా, ఏమన్నా అన్నీ కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఇది ఏమన్నా కొంత అడ్వాంటేజ్ ఫ్లేవర్ అయినా అయ్యే అయ్యే అవకాశం ఉంది. అట్లీస్ట్ ఆ ఒకటి రెండు జిల్లాల్లో కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పక్కన పొరుగున నెల్లూరు, ఈ ఈ ప్రాంతాలకు ఏమన్నా కొంత ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే పురంధేశ్వరి గారు బీజేపీ అధ్యక్షులుగా ఉన్నారు, చాలా గట్టి టాకే వస్తుంది జాతీయ అధ్యక్షులు కాబోతున్నారు అని. బీజేపీతో వెంకటేశ్వరరావు గారు డైరెక్ట్గా దీంట్లో లేకపోయినా కొంత భార్యాభర్తలు కదా, ఆ ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుందా
వెంకటకృష్ణ గారు, చంద్రబాబు గారు ఇవాళ తెలుగుదేశం పార్టీని లీడ్ చేయటమే కాదు, దేశ రాజకీయాల్లో ఒక ప్రభావితం చేయగలిగిన వ్యక్తిగా ఉన్నారు.
సార్? అవును,
ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మీకు మనందరికీ తెలిసిందే. ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లో ఆయన వెళ్తూనే ఉంటారు. వెంకటేశ్వరరావు గారు ఆల్మోస్ట్ రాజకీయాల నుంచి దూరంగా ఉన్నట్టే లెక్క.
చాలా కాలం నుంచి.
ఇవాళ ప్రకాశం జిల్లాలో కూడా ఫాలోయర్స్ని పెద్ద చాలా కాలం నుంచి ఉన్నారు. ప్రకాశం జిల్లాలో కూడా ఫాలోయింగ్ తగ్గిపోవటానికి కారణం ఏంటంటే ఆయన వదిలేశారు, ఇక రాజకీయాలు వదిలేశారు. పురంధరేశ్వర్ గారు ఇవాళ యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన బీజేపీలో ప్రముఖ స్థానంలో ఉన్నారు కనుక ఇది హ్యాపీ ఎండింగ్ అని మీరు అంటున్నారు. కుటుంబం ఎప్పుడు కలిసే ఉంటున్నారు, పెళ్ళిళ్ళలో పేరెంటల్లో కలుస్తున్నారు. ఇప్పుడు ఎలాగైతే పుస్తకావిష్కరణలో కలిశారో అక్కడ అక్కడ కలుస్తూ ఉన్నారు. ఇవాళ దీన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పిలిచారు పుస్తకాలకు, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఉన్న వ్యక్తి, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారిని, నిర్మలా సీతారామన్ గారిని కూడా పిలిచారు. పుస్తకం ఓపెనింగ్కి వెళ్ళారు. అంతవరకే పరిమితం చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది.
రైట్,
ఎందుకంటే రెండు కత్తులు ఒక వరలో ఎమడవు. గతంలో జరగడానికి కారణం ఏంటంటే విభేదాలు రావడానికి కూడా కారణం రెండు కత్తులు ఒక ఒక వరలో ఎమడవు గతంలో.
అదేగా మన లైన్, మన హెడ్డింగ్ కూడా అదే పెట్టాం ఇవాళ. అవును,
దాంట్లో కొంతమంది నలిగిపోయాము, రకరకాలుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు మా వారికి మేము ఒకటి కలిసి ఉంటే కుటుంబంగా కలిసి ఉంటారు. ఇవాళ దానివల్ల ప్రభావితం పెద్దగా అయిద్దని లేదు. ఆల్రెడీ పార్టీ ఎన్డీఏ కూటమిలో పురంధేశ్వరి గారు ఉన్నారు, ఇవాళ రామారావు చంద్రబాబు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అందువల్ల ప్రత్యేకించి ఏదో వస్తుందనేది ఏం కాదు. కానీ ఒక ఒక ఆలోచన మా సత్యమూర్తి గారు అందరం చూసాం. ఈ చరిత్రలో నలభై రెండు నలభై మూడు ఏళ్ల చరిత్రలో ఎన్నో ఒడిదుడుకులు చూసాం, చరిత్ర తెలిసిన వాళ్ళం.
రైట్,
కానీ సీల్ ఎక్కువ మాట్లాడటానికి అవకాశం లేదు. మాట్లాడితే రకరకాల అపోహలు, అపార్థాలు అపోహలు అపార్థాలు వస్తాయి.
అక్కడితో ఆపేద్దాంలే, మీరు మెల్లిమెల్లి తెలియకుండా మళ్ళీ ఏదో అంటారు, మళ్ళీ యా వదిలేద్దాం, అక్కడితో ఆపే సీల్ సీల్ వేసేయండి.
వాస్తవ పార్టీ ప్రారంభం నుంచి నేటి వరకు జరుగుతున్న పరిణామాలను చూసిన వాళ్ళం.
రైట్ రైట్
ఎక్కువ మాట్లాడటం మంచిది కాదు, ఎక్కువ మాట్లాడటం మంచిది కాదనే భావనే.
రైట్ చౌదరి గారు, నేను ఒక మాట,
నేనైతే ఫైనల్గా ఒకటి చెప్పదలుచుకున్నానండి. చంద్రబాబు నాయుడు గారు చూపించిన మ్యాగ్నానిమిటీ ఇది. ఇవాళ ఆయన పుస్తకావిష్కరణ సభకి ఒప్పుకోవటం, దానికి రావటం, ఆయన ఆలింగనం చేసుకోవటం, ఇది మామూలు.
ఆయన కూడా.